ప్రత్యర్థి జట్టు గెలుపుని ఏ ఆటగాడు జీర్ణించుకోలేడు. మ్యాచ్ తమ చేతుల్లో నుంచి చేజారుతుంది అనిపిస్తే ఎంతకైనా తెగిస్తారు. లైక్ ఆటగాడి ఫోకస్ ని మళ్లించేందుకు కవ్విస్తారు. కొందరైతే స్లెడ్జింగ్ చేస్తారు. ఆటగాడిపై ఒత్తిడి పెంచేందుకు ఇలాంటి దారులు వెతుక్కుంటారు. అయితే దానికి కొంత పరిమితి ఉంటుంది. హద్దులు దాటి ప్రవర్తిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈ సీజన్ ఐపీఎల్లో కొందరు శృతి మించి ప్రవర్తిస్తున్నారు. దానికి బీసీసీఐ అదే స్థాయిలో బదులిస్తోంది. కుదిరితే ఫైన్, లేదంటే ఓ మ్యాచ్ నిషేధం విధిస్తోంది. తాజాగా లక్నో ఆటగాడికి బీసీసీఐ షాక్ ఇచ్చింది. ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఎల్ఎస్జీ మధ్య జరిగిన మ్యాచ్లో Lucknow bowler Digvesh Rathi SRH batter Abhishek శర్మతో గొడవపడ్డాడు. అభిషేక్ క్యాచ్ అవుట్తో మైదానాన్ని వీడుతూ ఉండగా దిగ్వేష్ స్లెడ్జింగ్ కి పాల్పడ్డాడు. అయితే అది కాస్త శృతి మించింది. అభిషేక్ అవుట్ అయిన తర్వాత నోట్బుక్ సెలబ్రేషన్స్ వరకు బాగానే ఉన్నా ఆ తర్వాత ఓవర్ యాక్షన్ చేశాడు. ఇంకా నీ పని అయిపోయింది, ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నట్టుగా సైగలు చేశాడు. దానికి చిర్రెత్తుకొచ్చిన అభిషేక్ దిగ్వేష్ పై మండిపడ్డాడు. ఇద్దరి మధ్య నిమిషం పాటు ఆర్గ్యుమెంట్ నడిచింది. ఫీల్డ్ అంపైర్స్ ఎంట్రీ ఇవ్వడంతో గొడవ అక్కడితో ముగిసింది. అయితే మ్యాచ్ అనంతరం రివ్యూ చేసిన బీసీసీఐ దిగ్వేష్ కి షాక్ ఇచ్చింది. దిగ్వేష్ పై బీసీసీఐ ఒక మ్యాచ్ నిషేధం విధించింది. దీంతో గుజరాత్ టైటాన్స్ తో జరగబోతున్న మ్యాచ్ లో దిగ్వేష్ ఆడే సిచ్యువేషన్ లేదు. అంతకు ముందు కూడా బీసీసీఐ దిగ్వేష్ పై యాక్షన్ తీసుకుంది. అయినా తన ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో మ్యాచ్ నిషేధంతో పాటు మ్యాచ్ ఫీజులో 50% కోత విధించింది.